రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
కొత్తగా ఎంపికైన సివిల్ ఏపీఎస్పీ కానిస్టేబుల్స్‌కు ఏపీ ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పింది. మంగళగిరి సాక్షిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీసుకున్న ఒక నిర్ణయం ఇప్పుడు వేలాది మంది పోలీసు అభ్యర్థుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది. ట్రైనింగ్ కాలంలో ఇచ్చే స్టైఫండ్ను ఏకంగా మూడు రెట్లు పెంచుతూ ప్రభుత్వం ఒక సంచలనమైనటువంటి ప్రకటన చేసింది. అసలు విషయం ఏంటంటే, నిన్న మంగళగిరిలోని ఆరవ బెటాలియన్ గ్రౌండ్లో కొత్తగా ఎంపికైన ఐదు వేల ఏడు వందల యాభై ఏడు మంది కానిస్టేబుల్స్కు నియామక పత్రాలు అందించే సభ జరిగింది. ఈ కార్యక్రమానికి C M Chandrababu, deputy C M Pawan Kalyan, హోంమంత్రి అనిత హాజరయ్యారు. అయితే సాధారణంగా ట్రైనింగ్ పీరియడ్లో కానిస్టేబుల్స్కు ప్రభుత్వం ఇచ్చే స్టైఫండ్ కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ప్రస్తుత ధరల కాలంలో ఈ మొత్తం ఏ మూలకు సరిపోదు. ఈ విషయాన్ని గమనించిన హోంమంత్రి అనిత తన ప్రసంగం తర్వాత చంద్రబాబు గారికి ఒక ప్రత్యేక విజ్ఞప్తి చేశారు. సార్, వీళ్ళకిచ్చే నాలుగు వేల ఐదు వందల రూపాయలు చాలా తక్కువగా ఉంది సార్, కనీసం పదివేల రూపాయలు చేస్తే బాగుంటుంది అని కోరారు. సభలో ఉన్న వేలాది మంది కానిస్టేబుల్స్ కూడా ఆశగా ముఖ్యమంత్రి వైపు చూశారు. కానీ చంద్రబాబు నాయుడు అక్కడికక్కడే తీసుకున్న నిర్ణయం అందరినీ ఒకంత ఆశ్చర్యానికి గురి చేసింది. వెంటనే మైక్ అందుకున్న చంద్రబాబు, మీరు పదివేలు అడిగారు, కానీ నేను పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నానని చెప్పి ప్రకటన చేశారు. ఆ మాట వినగానే గ్రౌండ్ మొత్తం ఒక్కసారిగా దద్దరిల్లిపోయింది.
కానిస్టేబుల్స్ అంతా స్టైఫండ్ విషయం గుర్తు చేశారు. మా మీకు నాలుగు వేల ఐదు వందలు, దీన్ని పన్నెండు వేలు చేస్తున్నానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. మీ ఆనందం చూసిన తర్వాత మేము ఎప్పుడు కాదనలేము.
రెండు వేల పన్నెండు నుంచి కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే స్టైఫండ్ ఉంది. ఇప్పుడు ఒక్కసారిగా పన్నెండు వేల ఐదు వందల రూపాయలకు పెంచడం నిజంగా ఊహించని పరిణామం, వాళ్ళకి ఒక ఊహించని వరం. అక్కడున్న కానిస్టేబుల్స్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. కేరింతలు చప్పట్లతో సభ ప్రాంగణం మొత్తం కూడా మారుమోగిపోయింది. దీంతోపాటు కానిస్టేబుల్స్ కుటుంబాలకు, వారి పిల్లల చదువులకు, ఆరోగ్యానికి కూడా ప్రభుత్వం అండగా ఉంటుందని సీఎం, డిప్యూటీ సీఎం హామీ ఇచ్చారు. మొత్తానికి విధుల్లో చేరకముందే ప్రభుత్వం నుంచి అందిన ఈ శుభవార్త కొత్త కానిస్టేబుల్స్లో రెట్టింపు జోష్ తీసుకొచ్చింది. ఇకపై మరింత బాధ్యతగా పనిచేయటానికి ఈ పెంపు ఒక ప్రోత్సాహకంగా మారుతుంది అనటంలో ఏమాత్రం సందేహం లేదు.
కొత్తగా ఎంపికైన సివిల్ ఏపీఎస్పీ కానిస్టేబుల్స్‌కు ఏపీ ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పింది. మంగళగిరి సాక్షిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీసుకున్న ఒక నిర్ణయం ఇప్పుడు వేలాది మంది పోలీసు అభ్యర్థుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది. ట్రైనింగ్ కాలంలో ఇచ్చే స్టైఫండ్ను ఏకంగా మూడు రెట్లు పెంచుతూ ప్రభుత్వం ఒక సంచలనమైనటువంటి ప్రకటన చేసింది. అసలు విషయం ఏంటంటే, నిన్న మంగళగిరిలోని ఆరవ బెటాలియన్ గ్రౌండ్లో కొత్తగా ఎంపికైన ఐదు వేల ఏడు వందల యాభై ఏడు మంది కానిస్టేబుల్స్కు నియామక పత్రాలు అందించే సభ జరిగింది. ఈ కార్యక్రమానికి C M Chandrababu, deputy C M Pawan Kalyan, హోంమంత్రి అనిత హాజరయ్యారు. అయితే సాధారణంగా ట్రైనింగ్ పీరియడ్లో కానిస్టేబుల్స్కు ప్రభుత్వం ఇచ్చే స్టైఫండ్ కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ప్రస్తుత ధరల కాలంలో ఈ మొత్తం ఏ మూలకు సరిపోదు. ఈ విషయాన్ని గమనించిన హోంమంత్రి అనిత తన ప్రసంగం తర్వాత చంద్రబాబు గారికి ఒక ప్రత్యేక విజ్ఞప్తి చేశారు. సార్, వీళ్ళకిచ్చే నాలుగు వేల ఐదు వందల రూపాయలు చాలా తక్కువగా ఉంది సార్, కనీసం పదివేల రూపాయలు చేస్తే బాగుంటుంది అని కోరారు. సభలో ఉన్న వేలాది మంది కానిస్టేబుల్స్ కూడా ఆశగా ముఖ్యమంత్రి వైపు చూశారు. కానీ చంద్రబాబు నాయుడు అక్కడికక్కడే తీసుకున్న నిర్ణయం అందరినీ ఒకంత ఆశ్చర్యానికి గురి చేసింది. వెంటనే మైక్ అందుకున్న చంద్రబాబు, మీరు పదివేలు అడిగారు, కానీ నేను పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నానని చెప్పి ప్రకటన చేశారు. ఆ మాట వినగానే గ్రౌండ్ మొత్తం ఒక్కసారిగా దద్దరిల్లిపోయింది.
కానిస్టేబుల్స్ అంతా స్టైఫండ్ విషయం గుర్తు చేశారు. మా మీకు నాలుగు వేల ఐదు వందలు, దీన్ని పన్నెండు వేలు చేస్తున్నానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. మీ ఆనందం చూసిన తర్వాత మేము ఎప్పుడు కాదనలేము.
రెండు వేల పన్నెండు నుంచి కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే స్టైఫండ్ ఉంది. ఇప్పుడు ఒక్కసారిగా పన్నెండు వేల ఐదు వందల రూపాయలకు పెంచడం నిజంగా ఊహించని పరిణామం, వాళ్ళకి ఒక ఊహించని వరం. అక్కడున్న కానిస్టేబుల్స్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. కేరింతలు చప్పట్లతో సభ ప్రాంగణం మొత్తం కూడా మారుమోగిపోయింది. దీంతోపాటు కానిస్టేబుల్స్ కుటుంబాలకు, వారి పిల్లల చదువులకు, ఆరోగ్యానికి కూడా ప్రభుత్వం అండగా ఉంటుందని సీఎం, డిప్యూటీ సీఎం హామీ ఇచ్చారు. మొత్తానికి విధుల్లో చేరకముందే ప్రభుత్వం నుంచి అందిన ఈ శుభవార్త కొత్త కానిస్టేబుల్స్లో రెట్టింపు జోష్ తీసుకొచ్చింది. ఇకపై మరింత బాధ్యతగా పనిచేయటానికి ఈ పెంపు ఒక ప్రోత్సాహకంగా మారుతుంది అనటంలో ఏమాత్రం సందేహం లేదు. కొత్తగా ఎంపికైన సివిల్ ఏపీఎస్పీ కానిస్టేబుల్స్‌కు ఏపీ ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పింది. మంగళగిరి సాక్షిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీసుకున్న ఒక నిర్ణయం ఇప్పుడు వేలాది మంది పోలీసు అభ్యర్థుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది. ట్రైనింగ్ కాలంలో ఇచ్చే స్టైఫండ్ను ఏకంగా మూడు రెట్లు పెంచుతూ ప్రభుత్వం ఒక సంచలనమైనటువంటి ప్రకటన చేసింది. అసలు విషయం ఏంటంటే, నిన్న మంగళగిరిలోని ఆరవ బెటాలియన్ గ్రౌండ్లో కొత్తగా ఎంపికైన ఐదు వేల ఏడు వందల యాభై ఏడు మంది కానిస్టేబుల్స్కు నియామక పత్రాలు అందించే సభ జరిగింది. ఈ కార్యక్రమానికి C M Chandrababu, deputy C M Pawan Kalyan, హోంమంత్రి అనిత హాజరయ్యారు. అయితే సాధారణంగా ట్రైనింగ్ పీరియడ్లో కానిస్టేబుల్స్కు ప్రభుత్వం ఇచ్చే స్టైఫండ్ కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ప్రస్తుత ధరల కాలంలో ఈ మొత్తం ఏ మూలకు సరిపోదు. ఈ విషయాన్ని గమనించిన హోంమంత్రి అనిత తన ప్రసంగం తర్వాత చంద్రబాబు గారికి ఒక ప్రత్యేక విజ్ఞప్తి చేశారు. సార్, వీళ్ళకిచ్చే నాలుగు వేల ఐదు వందల రూపాయలు చాలా తక్కువగా ఉంది సార్, కనీసం పదివేల రూపాయలు చేస్తే బాగుంటుంది అని కోరారు. సభలో ఉన్న వేలాది మంది కానిస్టేబుల్స్ కూడా ఆశగా ముఖ్యమంత్రి వైపు చూశారు. కానీ చంద్రబాబు నాయుడు అక్కడికక్కడే తీసుకున్న నిర్ణయం అందరినీ ఒకంత ఆశ్చర్యానికి గురి చేసింది. వెంటనే మైక్ అందుకున్న చంద్రబాబు, మీరు పదివేలు అడిగారు, కానీ నేను పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నానని చెప్పి ప్రకటన చేశారు. ఆ మాట వినగానే గ్రౌండ్ మొత్తం ఒక్కసారిగా దద్దరిల్లిపోయింది.
కానిస్టేబుల్స్ అంతా స్టైఫండ్ విషయం గుర్తు చేశారు. మా మీకు నాలుగు వేల ఐదు వందలు, దీన్ని పన్నెండు వేలు చేస్తున్నానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. మీ ఆనందం చూసిన తర్వాత మేము ఎప్పుడు కాదనలేము.
రెండు వేల పన్నెండు నుంచి కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే స్టైఫండ్ ఉంది. ఇప్పుడు ఒక్కసారిగా పన్నెండు వేల ఐదు వందల రూపాయలకు పెంచడం నిజంగా ఊహించని పరిణామం, వాళ్ళకి ఒక ఊహించని వరం. అక్కడున్న కానిస్టేబుల్స్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. కేరింతలు చప్పట్లతో సభ ప్రాంగణం మొత్తం కూడా మారుమోగిపోయింది. దీంతోపాటు కానిస్టేబుల్స్ కుటుంబాలకు, వారి పిల్లల చదువులకు, ఆరోగ్యానికి కూడా ప్రభుత్వం అండగా ఉంటుందని సీఎం, డిప్యూటీ సీఎం హామీ ఇచ్చారు. మొత్తానికి విధుల్లో చేరకముందే ప్రభుత్వం నుంచి అందిన ఈ శుభవార్త కొత్త కానిస్టేబుల్స్లో రెట్టింపు జోష్ తీసుకొచ్చింది. ఇకపై మరింత బాధ్యతగా పనిచేయటానికి ఈ పెంపు ఒక ప్రోత్సాహకంగా మారుతుంది అనటంలో ఏమాత్రం సందేహం లేదు.